Tulasi news కు స్వాగతం. పోకూరు సొసైటీ చైర్మన్ గా ఘటమనేని లక్ష్మీ నరసింహం అట్టహాసంగా ప్రమాణ స్వీకారం. సొసైటీని అభివృద్ధి పథంలో నడిపిస్తా. వలేటివారిపాలెం మండలంలోని పోకూరు గ్రామ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా గ్రామానికి చెందిన ఘటమనేని లక్ష్మీ నరసింహం ఈరోజు అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేశారు. పోకూరు రైతు సేవా కేంద్రంలో అధికారుల సమక్షంలో ఘటమనేని లక్ష్మీ నరసింహం చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. సొసైటీకి శాశ్వత భవనానికి కృషి చేస్తానని అన్నారు. ఉన్నతాధికారులతో వారు మాట్లాడి రైతులకు అవసరమైనటువంటి ఎరువులు కేటాయింపులు జరిగేలా చర్యలు తీసుకుంటానన్నారు. సొసైటీకి ఉన్న ట్రాక్టర్ రిపేర్ దశలో ఉందని మరమ్మతులు చేసేందుకు చర్యలు తీసుకుంటానని చెప్పారు. పలు గ్రామాల నుంచి వచ్చిన వందలాది మంది టీడీపీ అభిమానులు, నాయకులు, జనసేన నాయకులు, అధికారులు, చైర్మన్, డైరెక్టర్లను పుష్పగుచ్చాలతో, శాలువాలతో ఘనంగా సన్మానించారు. భవిష్యత్తులో మరెన్నో పదవులు వారు అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, ప్రగడ శ్రీనివాసులు, ప్రగడ మోహన్, ఘట్టమనేని చెంచురామయ్య, సోమినేని తిరుమలరావు, నవ్వులూరి సుబ్బనాయుడు, గుర్జాల బెంజమిన్, ఉన్నం పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు.
మా మాజీ ఏఎంసీ చైర్మన్ చెంచురామయ్య గారికి, ఎక్స్ ఎక్స్ సొసైటీ ప్రెసిడెంట్స్ రమణయ్య గారు మరియు నరసింహ గారికి, ఇప్పుడు నాతో పాటు డైరెక్టర్లుగా ఎన్నికైన సాదా సుబ్బారావు గారికి మరియు బత్తిని కృష్ణమూర్తి సీమనేనిపల్లి వారికి, వచ్చిన అర్జులిపి సెక్రటరీ గారికి, హార్టికల్చర్ ఆఫీసర్ గారికి నమస్కారం. ఇది సెలెక్టెడ్ చేసి మంగళగిరి ఆఫీస్కి పంపించిన ఎమ్మెల్యే గారికి ముందుగా ఇంటూరి నాగేశ్వరరావు గారికి హృదయ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇది మొన్న మూడు రోజుల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి ఆఫీస్ నుంచి ప్రకటన చేసిన రోజు, ఆ రోజు తెలిసిన పెద్ద ఆయనకి, కూటమి ప్రభుత్వానికి నా శుభాకాంక్షలు. అయితే ఆ పెద్దోళ్ళు చెప్పినట్టు కొద్దిగా అప్పుడేమో మేము కూడా సొసైటీ బ్యాంకులో ఖాతాదారులమే. కాలక్రమేణా తగ్గిపోతా తగ్గిపోతా వస్తా బ్యాంకుల్ని తీసుకుని వచ్చాం, కిందకి తీసుకొచ్చాం. ఖాతాదారులు తక్కువగా ఉన్నారు. కానీ లోపం అనేది కొన్ని సెక్రటరీల వలన కూడా జరుగుతుండొచ్చు. వాళ్ళని ఇప్పుడు వచ్చిన జనరేషన్ మారింది కాబట్టి ఇప్పుడు వచ్చిన ఇది తప్పులు ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని అభివృద్ధి పదంలో నడుపుతాను. మరియు శాశ్వత బిల్డింగ్ కొరకు ఇదివరకు పోరాటం చేసిన నరసింహన్ ఆశయాలు కొనసాగిస్తాను. రెండోది మెయిన్ సమస్య మనది జామాయిల ప్రాంతం అని చెప్పి వాళ్ళు ఆఫీసర్లు ఇది అంటే ఇది వ్యవసాయం కాదా అని సార్లపై జేడీఏ గారిని రేపు ఈ పదవీ ప్రమాణ స్వీకారం అయిపోయిన మరుసటి రోజు వెళ్తాను. వెళ్ళి సార్లని ప్రత్యక్షంగా కలిసి జామాయిల ప్రాంత రైతులైనా కూడా వాళ్ళకి మందుల అవసరాలు ఉంటాయని చెప్పి అడిగి తీసుకొచ్చి అందరికీ ఇబ్బంది లేకుండా చేస్తానని రెండో మాటగా. మూడోది, ఓ ట్రాక్టర్ ఉంది, అది దాన్ని కూడా ఏజ్ పెరిగినట్టే అట్నే తగ్గుతా తగ్గుతూ వస్తుంది. ఇక ఆఖరి అవసాన దశలోకి పోయి ఉంది. దాన్ని అధికారులు పై అధికారులు మాట్లాడి మళ్ళీ అది అంతా రూట్ మీదకి తీసుకొచ్చి కొన్ని బ్యాటరీలు లేవంటున్నారు, అవన్నీ రేపు ఆర్టింగ్ తీసుకొచ్చి అన్నీ చూపించుకొని తీసుకుపోతాము. అది కూడా ప్రజల కొరకై మేము దాన్ని ప్లాన్ చేసుకొని కొందరు రైతులు కొందరు సమూహం తయారు చేసి అది రైతులందరికీ డీజిల్ పోసుకొని చేసుకునేటట్టుగా తయారు చేస్తానని మాటిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఈ మంచి వాతావరణాన్ని సృష్టించి ఈరోజు ప్రమాణ స్వీకారానికి వచ్చిన మా తోటి మిత్రులు, మా ఫ్రెండ్స్కి, ప్రజలకి, పోకూరు ప్రజలకి మరియు ఈ కొండారెడ్డిపాలెం, సింగనేనిపల్లె, ఈ బొంతవారిపాలెం, కావుటూరు, ఈ కంచరకుంట, చెర్లోపాలెం నుంచి వచ్చిన రైతు సోదరులకి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.